ఇప్పుడు మన దేశం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య షుగర్. వయసుతో సంబంధం లేకుండా షుగర్ అటాక్ చేస్తుంది. డయాబెటీస్ను అదుపు చేసేందుకు అందరూ ఇంగ్లీష్ మందులనే ఆశ్రయిస్తున్నారు. అవి తక్షణ ఉపశమనాన్ని మాత్రమే ఇస్తాయి. అందుకే ఆ మందులను వాడుతూనే జీవన శైలిని మార్చుకోవాలి. సహజ సిద్ధమైన ఆహారాలను ప్రాధాన్యం ఇవ్వాలి. దాంతోపాటుగా మీరు కింది చెప్పిన విధంగా బిర్యానీ ఆకులను రెండుసార్లు వాడితే కూడా షుగర్ నియంత్రణలోకి వస్తుంది. ప్రయోగాత్మకంగా దీన్ని ఉపయోగించే మంచి ఫలితాలు వస్తాయని రుజువు చేశారు. తయారీ విధానం: ఓ గిన్నెలో పది బిర్యానీ ఆకులు తీసుకోవాలి. మూడు గ్లాసుల నీళ్లు పోసి పది నిమిషాలు మరిగించాలి. తర్వాత స్టవ్ నుంచి దించి రెండు మూడు గంటల పాటు మగ్గనివ్వాలి. ఇక ఆకులను తొలగించి సగం గ్లాసు చొప్పున రోజుకు మూడు సార్లు తాగాలి. ఉదయం ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే చాలు. ఆ రోజులో మూడు పూటలా తాగొచ్చు. ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనానికి ఒక గంట ముందుగా తీసుకుంటే మంచి ఫలితాలుంటాయి. ఇలా వరుసగా మూడు రోజులు క్రమం తప్పకుండా చేయాలి. రెండు వారాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడు రోజులు క్రమంగా వాడాలి. ఇలా రెండుసార్లు చేస్తే చాలు, షుగర్ నియంత్రణలోకి వస్తుంది. ప్రయోజనాలు: ఇన్సులిన్ ఉత్పత్తిని క్రమబద్ధంగా చేయడం వల్ల డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది. అంతేకాదు, కొలెస్ట్రాల్ తగ్గడం మూలాన గుండె జబ్బులు రావు. క్యాన్సర్ కారకాలను ఎదుర్కొనే రోగనిరోధక శక్తిని శరీరానికి అందిస్తుంది.